సో చంద్రబాబు సీఎం చంద్రబాబు టీంలోకి మరో కీలక ఉన్నత ఉద్యోగి. సో మీరు చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో సో సీఎం చంద్రబాబు గారు సొంతంగా ఒక టీంని అయితే తయారు చేసుకుంటున్నారు. ఉద్యోగులకు సంబంధించి సామర్థ్యాలు ఉన్న ఉద్యోగులందరినీ కూడా ఆయన అయితే వేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మనకి ఐఏఎస్ మరొక ఐఏఎస్ అయితే టీంలో చేరారు, రాజమౌళి అనమాట ఈయన. సో మీరు చూసుకోవచ్చు, యూపీ క్యాడర్ ఐఏఎస్ ఏవి రాజమౌళిని డిప్యూటేషన్పై పంపేందుకు కేంద్రం సమ్మతి ఇచ్చింది. సీఎం పేషీలో సేవలందించనున్న రాజమౌళి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు పేషీలో సేవలందించిన రాజమౌళి రాజమౌళి రాకతో నలుగురుకు చేరనున్న సీఎం పేషీ ఐఏఎస్ల సంఖ్య అన్నమాట. సీఎం చంద్రబాబు పేషీలోకి మరో కీలక ఐఏఎస్ రాబోతున్నారు. సో ముఖ్యంగా చూసుకుంటే ఈయన గతంలో పద్నాలుగు పంతొమ్మిది టైంలో కూడా ఈయన టీంలో అయితే ఉన్నారన్నమాట. ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు చేయాలంటే ఆయన తగ్గ వాళ్ళకి అంటే నమ్మదగిన టీం అయితే ఉండాలి. సో ఆ టీంను అయితే సిద్ధం చేసుకోవడం అయితే జరుగుతుంది. రాబోయే మూడేళ్ల పాటు ఏపీలో పనిచేసేందుకు అనుమతి అయితే లభించింది ఆయనకి. కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఏవి రాజమౌళిని తమకు కేటాయించాలంటూ డిఓపిటికి యూపీ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. దీంతో కేంద్రం ఆయన్ను డిప్యూటేషన్పై పంపించేందుకు అంగీకరించింది అనమాట. సో ఇది మనకి ప్రజెంట్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కీలక ఉద్యోగి అయితే చేరారు సీఎం టీంలోకి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.